హమాస్కు ఇజ్రాయెల్ ప్రతిపాదించిన మూడు దశల ఒప్పందం గాజాలో మిగిలిన బందీల విడుదలకు, ఎనిమిది నెలల మధ్యప్రాచ్య యుద్ధం ముగింపునకు దోహదం చేస్తుందని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ అభిప్రాయపడ్డారు. కాల్పుల విరమణకు హమాస్ ఇజ్రాయెల్తో ఒప్పందానికి రావాలని కోరారు. అలాగే ఇజ్రాయెల్పై మరోసారి పెద్ద ఎత్తున దాడి చేసే సామర్థ్యం హమాస్కు లేదన్నారు. ఈ ప్రతిపాదన శాశ్వత కాల్పుల విరమణ, బందీల విడుదలకు రోడ్ మ్యాప్ అని బైడెన్ అన్నారు. మొదటి దశ ఆరు వారాలు ఉంటుందని తెలిపారు. ఈ దశలో గాజాలోని అన్ని ప్రాంతాల్లో ఇజ్రాయెల్ దళాల ఉపసంహరణతో సహా పూర్తిగా కాల్పుల విరమణ ఉంటుందని వెల్లడించారు. ఈ సమయంలోనే గాజాలో రోజు ఆరు వందల ట్రక్కుల మానవతా సాయానికి అనుమతిస్తారని అమెరికా అధ్యక్షుడు చెప్పారు. బందీలు, పాలస్తీనా ఖైదీలను విడుదల చేస్తారని బైడెన్ పేర్కొన్నారు. రెండో దశలో హమాస్ వద్ద ఉన్న మిగిలిన బందీలు, ఇజ్రాయెల్ పురుష సైనికులు సహా అందరినీ విడుదల చేస్తారని తెలిపారు. మూడో దశ గాజా పునర్నిర్మాణానికి పిలుపునిస్తుందన్న బైడెన్ యుద్ధం వల్ల ఏర్పడిన విధ్వంసం పూడ్చడానికి కొన్ని దశాబ్దాలు పడుతుందని వివరించారు.